Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
om గం గణపతయే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. Trisakti Bhakti YouTube channel ద్వారా శ్రీ త్రిశక్తి పూజా మందిర్ తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. మీరు మా trisakti bhakti యూట్యూబ్ ఛానల్ని చక్కగా ఆసక్తిగా వింటూ మేము చెప్పిన విషయాలన్నింటినీ పాటిస్తున్నందుకు చాలా సంతోషమండి. ఇక్కడ మీరు ఎవరైనా కానీ మా యొక్క trisakti bhakti యూట్యూబ్ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ దాని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా నొక్కండి. అందువల్ల ఏమవుతుందంటే మీకు మేము పెట్టిన వీడియోలు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుందండి. వాటిని విని చక్కగా ఆచరిస్తూ ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం కూడా ఇక్కడ మీకు ఉంటుందండి. ప్రస్తుతము ఈ video ద్వారా ప్రతి ఒక్కరి ఇంటిలో ఆ ఇంటిని శుభ్రపరచుకోవడానికి ప్రతి ఒక్కరు కూడాను చీపురు కట్టని ఉపయోగిస్తారండి. ఈ చీపురు కట్ట యొక్క ప్రత్యేకత ప్రతి ఇంట్లో అంతా ఇంత కాదండి. అది లేకపోతే మన ఇంట్లో శుభ్రం చేసుకోవడానికి కూడా కుదరదండి. అందుకే మనము ఒక విషయాన్ని గమనించాలి. పొడుపు కథల్లో మీరు చిన్నప్పుడు కూడా దీన్ని వినుంటారు. అడవిలో పుట్టింది, మా ఇంటికొచ్చింది, తైతెక్కలాడింది, ఏమిటో చెప్పండి అంటే వెంటనే పిల్లలు ఆ రోజుల్లో చీపురు కట్ట అనేవారండి. అంటే చీపురు పుల్లల్ని అక్కడి నుండి తీసుకొచ్చి అమ్మేవారు బజార్లో, వాటిని కట్టగా కట్టి దాన్ని మన ఇంట్లో ఉపయోగించుకోవడం వల్ల అది మన ఇంట్లో వచ్చి తైతక్కలు ఆడుతుందని దాని భావన. అయితే చీపురు కట్టను మనము గమనించినట్లయితే కొంతమంది ఇళ్ళల్లో చూడండి, బాత్రూంలో ఒక చీపురు కట్ట ఉంటుందండి, హాల్లో ఒక చీపురు కట్ట ఉంటుందండి, బెడ్రూమ్లో ఒక చీపురు కట్ట ఉంటుందండి. ఇలాగ ప్రతి ఒక్క గదికి లేదా ఎంట్రన్స్లో ఒక చీపురు కట్ట నిలబడుకో ఉంటుందండి. అలాగే అన్ని చీపురు కట్టలు సపరేట్ సపరేట్ చేసేసి అక్కడ నిలబెట్టుంటారండి. అది కూడా ఎలాగ నిలబెట్టుంటారు, బాగా ఊడ్చిన తర్వాత చక్కగా దాని యొక్క మొదలు భాగము దాన్ని వెన్ను అంటారు, వెన్ను పైకి వచ్చేటట్టుగా కింద బాటం అంటారు, దాని యొక్క అడుగు భాగం కింద నిలబడేట్టుగా పెట్టి నిలబెట్టుంటారండి. అలా నిలబెట్టడం వల్ల వెంటనే మీకు నష్టం కలిగే అవకాశం ఉందండి. ఎందుకనేసి అంటే శనేశ్వరునికి ఆయన యొక్క చేతిలో ఉన్నటువంటి ఆయుధమే చీపురు కట్టండి. ఇది చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఇప్పుడు గమనించి నేర్చుకోండి, తెలుసుకోండి. ఆయన చీపురు కట్టని ఆయుధంగా ధరించుంటాడండి. అంటే అందరిది ఊడ్చేస్తాడనమాట. అన్ను వాళ్ళు చేసిన కర్మ ఫలితాన్ని వెంట వెంటనే ఊడ్చేస్తాడు. దారిలోకి వస్తే చూస్తాడు, దారికి రాకపోతే ఆయన దారిలోకి రప్పించుకుంటాడని దాని అర్థం.
అలాగే మీ ఇంట్లో కూడా నా మూలల్లో చీపురు కట్టను నిలబెట్టి వెన్ను పైకి వచ్చినట్లుగా పెట్టుంటే వెంటనే వచ్చి పట్టుకొని అక్కడ మీకు నష్టాన్ని కలిగించడానికి, లేకపోతే మీరు చేసినటువంటి ఈ చెడు కర్మకు వెంటనే ఫలితాన్ని ఇస్తాడండి. అతను నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. వారు పెద్దోళ్ళు, వీళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళు పెద్ద తర్వాత వచ్చి ఉన్నవాళ్ళు లేదు లేని వాళ్ళు అనేది భావన లేదండి ఆ స్వామికి. అలాగే చేస్తే అందుకని ఆయన బంగారు రాజు అయినాడు, మహానుభావునుడు, మందగమనుడు అయినాడు. అందుకే శని ఈశ్వరుడు, శని ఐశ్వరుడు అయినాడండి. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే, ఎవరింట్లోనైనా కానీ మీరు ఇల్లు ఊడ్చుకునే సమయంలో ఈశాన్యానికి తోసి ఈశాన్యంలో చెత్త చేరిన తర్వాత అక్కడి నుంచి మీరు ప్లేట్లోకి లేకపోతే ఈ యొక్క తట్లోకి ఎత్తుకుంటుంటారు, లేకపోతే చాట్లోకి ఎత్తుకుంటుంటారు. అలా చేయకూడదండి. మొట్టమొదట మీరు ప్రారంభించేది ఈశాన్యం నుండి మధ్యలోకి, అలాగే నైరుతి భాగంలో నుండి మధ్యలోకి తీసుకుని మధ్యలో ఆ చెత్తని తీసి డస్ట్బిన్లో వేయాలండి. ఇది ఒక క్రమమైనటువంటి విధానము. అలా చేయడం వల్ల మీకు లక్ష్మీ కళాంశాలు మీ ఇంటికి చేరతాయండి. అలాగే ఎప్పుడైనా కానీ ఏ యొక్క గదిని శుభ్రం చేసినా ఆ గదికి సంబంధించినటువంటి దక్షిణ భాగములో మాత్రమే మీరు ఆ చీపురు కట్టని పెట్టాలండి. అలాగని చీపురు కట్టని మీరు పెట్టేటప్పుడు నిలబెట్టడం కంటే ఏదైనా ఒక మూలలో అలా పడుకోపెట్టడమే మంచిదనేసి ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయండి. ఇవన్నీ కొన్ని మాకన్నీ తెలుసులేండి, మీరు చెప్పేది ఏముంటుంది అని అనుకుంటుంటారు. కానీ సూక్ష్మలో మోక్షం అనేది ఉంటుందండి. ఆ చిన్న తప్పిదం చేయటం వల్లనే ఆ ఇంట్లో అన్నిటినీ పోగొట్టుకుంటుంటారు. ఇలా చీపురు కట్ట ఎక్కడ పడితే అక్కడ ఉండడం వల్ల స్త్రీలు అభాస పాలవుతారు, అవమానించబడతారు, నిందించబడతారు. వారింట్లో స్త్రీ సంతతి ఎక్కువ ఉంటుందండి, మగపిల్లలు ఉండరండి. అంటే ఏంటి అర్థము? వంశవృద్ధి జరగదు, మగవారు త్వరగా కాలం చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇది చాలా మంది అనుభవించారండి. అలా అనుభవించిన విషయాలనే మీకు తెలియజేస్తున్నాను ఇక్కడ. కాబట్టి చీపురు కట్టే కదా, ఎక్కడ పడితే ఉండలేండి, దానికి ఏం సంబంధం అనుకోవద్దండి. చీపురు కట్టలో లక్ష్మీదేవి నివసిస్తుందండి. నేను ఇంతకుముందు చెప్పాను, చీపురు కట్టకి అధిపతి ఎవరంటే శనేశ్వరుడు అని. శనేశ్వరుడు ఎవరో కాదండి, శనేశ్వరుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే. లక్ష్మీదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ శనేశ్వరుడు ఉంటాడు. అంటే మంచిగా ఉన్నప్పుడు అను. అదే శనేశ్వరునికి చెడ్డగా మనం కానీ ప్రవర్తించినట్లయితే అక్కడ శనేశ్వరునితో పాటు ఆయన చెల్లైనటువంటి జ్యేష్ఠాదేవిని వెనకాల తోడుకొచ్చుకుంటాడు. అంటే శనేశ్వరుడు జ్యేష్ఠాదేవి కలిసినారనుకోండి, జ్యేష్ఠాదేవి అంటే ఎవరో కాదండి, ధూమాదేవి అంటే దారిద్ర్య దేవత. ఆ దేవత గాని మీ ఇంట్లో అడుగు పెట్టిందా మీలో ఉన్నటువంటి సమస్త లక్ష్మీ కళాంశాలన్నీ ఊడ్చుకుపోతాయి. అంతే ఇక్కడ ఉన్నదంతా కూడా కొట్టుకుపోతుంది. అంటే ఇలాగ చెప్తారు చూడండి, కొబ్బరికాయలో ఒక నీళ్ళు వచ్చేది తెలియదు, అలాగే ఈ యొక్క ఎలక్కాయని ఏనుగు మింగితే ఆ ఏనుగు కడుపులోకి వెళ్ళిన తర్వాత ఎలక్కాయ తన యొక్క గుదము నుండి బయటకు వచ్చేసినప్పుడు కూడాను ఎలక్కాయ ఎలక్కాయలుగానే ఉంటుంది, కానీ అది దాంట్లో గుజ్జు మాత్రం ఉండదని. అంటే అర్థం ఏమిటి? మీకు కొబ్బరికాయకు నీళ్ళు ఎలా వస్తుందో అలాగే లక్ష్మీదేవి వస్తుంది. ఎలాగైతే ఏలక్కాయి తన యొక్క కడుపులోకి వెళ్ళిన తర్వాత, అంటే ఏనుగు కడుపులోకి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి తన యొక్క ఉష్ణశక్తి చేత ఆ లోపల ఉన్నటువంటి ఆ గుజ్జుని ఆవిరి చేసి తన ఆహారంగా తీసుకుని వెనుక భాగము నుండి అది ఎట్లాగైతే విసర్జిస్తుందో ఆ విధంగా మీకు దారిద్ర దేవత చేరినట్లయితే మీలో ఉన్నటువంటి శక్తులన్నీ పోతాయి, మీలో ఉన్న ఆరాశక్తి పోతుంది, మీకున్నటువంటి వ్యాపారం దెబ్బతినేస్తుంది, మీ బిడ్డలు కూడా మీరు చెప్పిన మాట వినరు, అప్పులైపోతారు, అవమానాలు గురి అవుతారు, ఊరుదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇలాంటి అన్నిటికీ కారణమే ఆ ఇంట్లోకి ప్రవేశించే దారిద్ర దేవత. అయితే దారిద్ర దేవత ఎలా ప్రవేశిస్తుందంటే, ఇక్కడ నేను చెప్పాను కదా, చీపురు కట్టను మనం ఉపయోగించే విధానంలో కూడాను లక్ష్మీదేవి కళాంశాలు వస్తాయా లేకపోతే దారిద్ర దేవత కళాంశాలు మీ ఇంటికి ఆపాదించబడతాయా అన్న విషయాలు కూడాను దీని మీద ఆధారపడి ఉంటుందండి. ఇదేదో చిన్న విషయంగా మీరు భావించకండి. కనుక తప్పనిసరిగా ఎవరైతే ఒక గదిని శుభ్రపరిచిన తర్వాత ఆ యొక్క చీపురు కట్టను ఆ గది యొక్క దక్షిణ భాగంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ ఇంటికి ఐశ్వర్యము అంచెల అంచెలుగా అప్రయత్నంగా రాకపోక తప్పనిసరిగా గొప్ప స్థాయికి వెళ్తారండి. అంటే ఏంటి, లక్ష్మీదేవి కళాంశాలు రాకుండా ఉండవు అని అర్థం అంటారు. అంటే అంత ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది దీని అర్థమని. ఎందుకు దక్షిణ దిక్కులో పెట్టమంటున్నారు గురువు గారు, మేము ఇక్కడ పెడితే నష్టం అంటే, దక్షిణ దిక్కుకి అధిపతి ఎవరు అనుకుంటున్నారు? యమదేవుడు. అంటే యముడు. యముడు ఎవరు అనుకుంటున్నారు? శనేశ్వరుని యొక్క సోదరుడు. అంటే యమధర్మరాజు తర్వాత శనేశ్వరుడు ఇద్దరు సమవర్తులు వాళ్ళు, అంటే ధర్మ పరిపాలన కలిగినటువంటి వారు. అందుకని అక్కడ పెట్టేటప్పుడు కూడాను నేను ఏ విధంగానైతే చెప్పానో ఆ విధంగా పెట్టాలి. అంతేగాని వెన్ను పైకి నిలబడేటట్టుగా, తర్వాత కింద భాగము అలాగే బాటం బాగా అడుగున కూర్చోడానికి బాగా నిలబెట్టొచ్చు అనేసి అనుకోని అట్లా నిలబెట్టకూడదండి. దాన్ని కింద పడుకోబెట్టడము, లేదా ఆరేంత వరకు బయట పడుకోబెట్టి ఆరిపెట్టడము. తర్వాత ఆ యొక్క చెమ్మంతా ఆరిపోయింది అనుకోండి, ఆ వెన్నులో ఉన్న చెమ్మంతా ఆరిపోయింది అనుకోండి, ఆ తర్వాత తెచ్చి మీరు దక్షిణ భాగంలో పడుకోబెట్టండి. అందువల్ల ఏమవుతుందంటే సమవర్తులైనటువంటి శనేశ్వరుని కృప ఉంటుంది, అలాగే ధర్మరాజు అయినటువంటి సమ సమవర్తుల్లో ధర్మరాజు కూడా ఒకడు. అందుకని ఆయన యొక్క కృపా కటాక్ష విషయంతో ఆ ఇంట్లో ప్రమాదాలు జరగవు. లేకపోతే ఖచ్చితంగా ఇలాగాని మీరు చెడుగా ప్రవర్తించి ఈ చీపురి కట్టెను ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఆ ఇంటిలో ఎవరికో ఒకరికి అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగి చాలా ఇబ్బందులు గురే అవకాశం కూడా ఉందండి. ఇలాంటి అంశములతో మీరు మళ్ళీ మా ఈ వీడియోని చూడాలనుకుంటే trisakti bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అంశంతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers nine three nine one five six nine six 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 and nine four nine three one five two six six six. Thank you.